నిన్న టీఎంసీ నేత మహువా ఒక పతివ్రత మాటలు మాట్లాడింది. బంగ్లాదేశ్ సరిహద్దు నుంచి బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు వచ్చేస్తుంటే హోంశాఖ ఏం చేస్తుంది, కేంద్రం ఏం చేస్తుంది, మోదీ ఏం చేస్తున్నాడు, వీటన్నింటికీ బాధ్యత వహించి ఈ అమిత్ షా తల ఖండించాలి, తల నరికేయాలి, తల నరికేసి ఆ టేబుల్ మీద పెట్టాలి, అప్పుడు అన్నిటికీ పరిష్కారం దొరుకుతుందని ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. నిజానికి రెండు వేల పద్నాలుగు నుంచి మాత్రమే బీజేపీ ఉంది, కానీ గత అరవై డెబ్బై సంవత్సరాలుగా అక్కడ బార్లు తెరిచేసినటువంటి ప్రభుత్వాలు ఏవి? బంగ్లాదేశ్ సరిహద్దు కావచ్చు, పాకిస్తాన్ సరిహద్దు కావచ్చు, అక్కడ ఎవరైనా సరే మన బిఎస్ఎఫ్ కానీ మిగతా మిలిటరీ అధికారులకు కానీ ఎవరికైనా సరే సరైనటువంటి దిశానిర్దేశం చేశారా? వాళ్ళు అక్కడ ఎవరినైనా సరే వాళ్ళ యొక్క డ్యూటీ ప్రకారం అడ్డగిస్తే వాళ్ళపై ప్రేమపూర్వకంగా ఉండాలి విదేశీయులపైన అంటూ, ముఖ్యంగా పాకిస్తాన్ నుండి వచ్చిన ముస్లిమ్స్ అయినా బంగ్లాదేశ్ నుండి వచ్చిన ముస్లిమ్స్ అయినా మన వాళ్ళే, వాళ్ళపై ప్రేమపూర్వకంగా ఉండాలి, అక్కడ బ్రతుకులేక ఇక్కడికి వస్తున్నారు కాబట్టి వాళ్ళపై దయ చూపాలని గత అరవై డెబ్బై సంవత్సరాలుగా మన చెవుల్ని ఊదరగొట్టేసినటువంటి పార్టీలేవి? కాంగ్రెస్ పార్టీ కాదా, కమ్యూనిస్ట్ పార్టీ కాదా, మీ టీఎంసీ పార్టీ కాదా? మీ టీఎంసీ పార్టీ వచ్చిన తర్వాత ఈరోజు అక్కడ బంగ్లాదేశీయులు ఎంతమందిని రక్షించుతున్నారు? ఇప్పుడేమొచ్చేసి బీహార్లో ఓట్లు ఎస్ఐఆర్ ఈ ప్రక్షాళన జరుగుతుంది. ఒకవేళ నెక్స్ట్ పశ్చిమ బెంగాల్లో గనక ఈ ప్రక్షాళన చేస్తే నలభై లక్షల ఓట్లు పోతాయి. అందుకని ముందుగా ఇప్పుడు అమిత్ షా నరికేయాలి, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటూ ఈ మహువా మాట్లాడుతుంది. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారలేదన్నట్లుగా ఉంటాయి ఈ టీఎంసీ వాళ్ళ మాటలు. పశ్చిమ బెంగాల్లో మొత్తం టీఎంసీలు కమ్యూనిస్టుల కాలంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి విపరీతంగా వాళ్ళని ప్రోత్సహించింది వీళ్ళు కాదా? కమ్యూనిస్ట్ భావజాలం మమతా బెనర్జీ కాదా? వీళ్ళందరూ ఒకటే కాదా? ఈరోజు నలభై లక్షల ఓట్లే వచ్చాయంటే కోటి ఇరవై లక్షల మందికి పైగానే అక్కడ బంగ్లాదేశీయులు స్థిరపడ్డారు. అక్కడ ప్లేస్ సరిపోకపోతే జార్ఖండ్ పంపించింది. జార్ఖండ్ ఎలా పంపించింది? అక్కడ గిరిజన యువతలు పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని ఎవడు ఏమీ చేయలేడు, ఇక్కడ ఉన్నటువంటి చట్టాల ప్రకారం మీరు బయటికి పంపించే పరిస్థితి ఎవరికి ఉండదు మిమ్మల్ని, కాబట్టి మీరు ఇక్కడ రాజకీయంగా కూడా ఎదగండి అని చెప్పేసి ఈరోజు జార్ఖండ్లో ఓటు బ్యాంక్ రాజకీయం చేయలేదా? పశ్చిమ బెంగాల్లో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడం లేదా? ఇప్పుడు అదే విధానం బీహార్లోను అలాగే తమిళనాడులో కూడా ఈ విధానం కోసమే తీసుకొచ్చి అందరూ కూడా రోహింగ్యాలకి ఓట్లు ఇస్తున్నారు. ఐదు వేలు పదివేలు ఇస్తే వాటర్ కార్డులు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు ఇచ్చేటటువంటి ఈ దేశంలో వాళ్ళకి ఓటు సంపాదించడం ఒక లెక్క. ఇప్పుడు కదా ఇవన్నీ ప్రక్షాళన జరుగుతున్నాయి గత పది సంవత్సరాల నుంచి. త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత పాకిస్తాన్ ఇప్పటికీ గిలగిలా కొట్టుకుంటుంది. ఆ అక్కసుతోటే కదా ఇప్పుడు పహల్గామ్ దాడులు కావచ్చు, ఇంకా మరికొన్ని దాడులు కావచ్చు, పుల్వామా దాడులు కావచ్చు. అదేనా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళకి కూడా నచ్చడం లేదు. త్రీ సెవెంటీ మళ్ళీ అమలు చేస్తామంటున్నారంటే ఇంతకంటే సిగ్గులేని మాటలు ఇంకోటి ఉంటాయా? ఈ రోహింగ్యాలందరినీ బయటికి పంపించడానికి ఎన్ఆర్సీ తీసుకొచ్చిన అడ్డగిస్తున్నారు కదా. ఇప్పుడు బీజేపీ చాప కింద నీరులాగా అందరినీ పంపిస్తుంటే ఇప్పుడు ఒక్కొక్కడికి కింద నుంచి సుప్రీంకోర్టుతో సహా అందరికీ కాలిపోతుంది. సుప్రీంకోర్టు కూడా మీరు ఎందుకు రోహింగ్యాలను పంపించేస్తున్నారు, వాళ్ళు మన వాళ్ళే కదా, మనుషులే కదా, మన భాష మాట్లాడుతున్నారు కదా, బెంగాలీ మాట్లాడుతారు, హిందీ మాట్లాడతారు కదా అని సుప్రీంకోర్టే మాట్లాడుతుంటే ఇంకా ఎక్కడ న్యాయం ఉంటుంది ఈ దేశంలో?